హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను డాబా స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ చేయబోతున్నాను. చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాలి. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో చిటికెడు పసుపు అండ్ కొంచెం కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక్కొక్క గుడ్డు వేసుకొని, గుడ్లన్నీ వేసుకొని 3-4 నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేద్దాం. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. మన ఎగ్ మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జీలకర్ర, దాల్చిన చెక్క, బగారా ఆకు, ఇలాచి అండ్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న టమాటోస్ ఈ సైజులో కట్ చేసుకోవాలి. 4 వరకు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి 3 కలుపుకొని ఈ విధంగా ఉంచాలి. సన్నగా తరిగిన కొత్తిమీర. కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక చెంచా జీలకర్ర, 2 ఇలాచి, ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇందులో వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం తక్కువ అయినట్టు అనిపిస్తే మీరు పైనుంచి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా ఉప్పు. మీకు కావాలంటే జీరా పొడి కూడా వేసుకోవచ్చు. ఈ మసాలా మాడకుండా కొన్ని వాటర్ని వేసి కలుపుకోవాలి. ఒక 3-4 నిమిషాలు ఈ విధంగా వేయించుకుందాం. ఆ తర్వాత మనం కోసి పెట్టుకున్న టమాటో ముక్కలను ఇందులో వేసుకుందాం. టమాటో ముక్కలను వేసి కాసేపు కలుపుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ మసాలా మొత్తాన్ని ఒక 20 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలాలి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ మసాలా అనేది గుడ్లకు బాగా అంటుతుంది, టేస్ట్గా ఉంటుంది ఎగ్ అనేది. ఇందులో మసాలా పొడిని వేసుకొని ఈ విధంగా కలుపుకుందాం. మీరు కావాలంటే కస్తూరి మేతిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి.
లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఆ తర్వాత మనం దింపేసుకుందాం కూరను. ఎగ్ మసాలా కర్రీ అయిపోయిందండి. మీరు కూడా ప్రతి ఇంట్లో ఎగ్ కర్రీ అనేది చేస్తారు, కానీ ఈ టైప్ చేయండి. చూడండి, మన ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం ఎగ్ మసాలా కర్రీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఈ ఎగ్ మసాలా కర్రీని చపాతీలో కానీ పూరీలో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. నా వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Have a nice day. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.